Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇది mother's day రోజు మార్నింగ్ నేను రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఆ డే మా మమ్మీని నేను ఇంటికి పిలిచా లంచ్కి రమ్మని. సో అమ్మ కోసం అమ్మకి ఇష్టమైనవి ఏం చేశానో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో ఈ మధ్యకాలంలో తులసి మొక్క మళ్ళీ ఎండిపోతే చక్కగా మా నేబర్స్ దగ్గర ఉన్న విత్తనాలు వేసాము, మంచిగా వచ్చేసాయి. కొంచెం ఎండకి మొక్కలన్నీ వడిలిపోయి 4 రోజులు నేను ఇంట్లో కూడా లేకపోయేటప్పటికి సో చూస్తున్నాను, మామిడికాయ టెంకల్ని మా అమ్మాయి ఎక్కడో వేసి ఉంచింది తొట్టెల్లో. సో ఏమైనా మొలకొచ్చిందేమో అని చూస్తున్నాను. మొత్తానికైతే పొద్దున్నే ఒకసారి కారిడార్లో ఉన్న మొక్కల్ని చక్కగా చూసుకోవడం వల్ల ఒక ప్లెజెంట్ ఫీలింగ్తో నా డే అయితే స్టార్ట్ అయింది. బేసిక్లీ నాకు స్టేటస్లో, కమ్యూనిటీ పోస్ట్లో కానీ ఫోటోలు పెట్టి హ్యాపీ mother's day అలా పెట్టాలనిపించలేదు, because అది అందరూ చేసేదే కదా. నా లవ్ని నేను ఫుడ్ రూపంలో ఎక్స్ప్రెస్ చేద్దామని అనుకున్నాను. మా అమ్మకి వంకాయ అల్లం పచ్చిమిరపకాయ వేసి చేస్తే చాలా నచ్చుతుంది. ఎప్పుడు చూసినా ఆవిడ ఈ కూర ఎక్కువ చేస్తూ ఉంటుంది, మేము విసుక్కుంటూ ఉంటాం అనమాట. అబ్బా ఏంటమ్మా ఎప్పుడు ఇదే చేస్తావని. సో ఈసారి మాత్రం నేను విసుక్కోకుండా ఆవిడకి ఇష్టమైనవే చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో దీనికి కాంబినేషన్గా మామూలుగా అయితే ఉత్త పప్పు చేస్తారనమాట, plain dal without adding any veggies in it. So చూసేద్దాం. ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా, కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను. ఈలోపు వంకాయలన్నీ కడిగి కట్ చేసుకుంటున్నాను. అదేంటి నువ్వు ఫుల్గా స్లిట్ చేయట్లేదు అనుకుంటున్నారా? మూకుట్లో వేయంగానే మొత్తం అవే ఉడుకుతాయి. అండ్ చాలామందికి ఒక అపోహనాలో మరి ఏమనాలో తెలీదు, బ్లూ వంకాయల మీద కంపేర్ చేస్తే గ్రీన్వి లేట్గా ఉడుకుతాయి అని అంటారు. బట్ అదే 10 మినిట్స్ టైంలో ఈ వంకాయల్ని కూడా నేను మాడకుండా ఎలా ఉడకపెట్టేస్తానో చూడండి. ఆయిల్ వేసుకున్నాను ఫస్ట్ మూకుట్లో ఒక 1.5 స్పూన్ అంతే. ఇది వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. నాకు జీలకర్ర వేయాలా వద్దా డౌట్ వచ్చింది, సర్లే అని కొంచెం అట్లా ఒక పించ్ అయితే వేసా. యూజువల్గా వేయదు మా మమ్మీ అయితే. నాకు అప్పుడప్పుడు డౌట్లు వస్తూ ఉంటాయి వంట మధ్యలో కూడా. అండ్ ఇక్కడైతే ఎండుమిరపకాయ లేకుండా మా అమ్మ వంట చేయదు. నేనేమో ఎండుమిరపకాయ తీసి పక్కన పడేసేదే కదా అని నేను వేయనన్నమాట. సో కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు యాజ్ యూజువల్.
నా వంట అంటే మా అమ్మకి నచ్చదు బేసికల్లీ, ఎందుకంటే నేను కారాలు అవి తక్కువ వేస్తాను, because మేము కారం తక్కువ తింటాము కాబట్టి. లేదంటే టేస్ట్ వైజ్ బాగానే ఉంటాయి కానీ నువ్వు కారం వేయవు, నువ్వు కారం వేయవు అంటుంది. అంటే పైనుంచి పొడి కారం వేయను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూరలో అయితే పైనుంచి ఒక చిటికెడు కారం వేయాలి అంటుంది మా అమ్మ. నేను అస్సలు అలా వేయను, ఇంకా దాన్ని దాంతోనే ఉంచేస్తాను అనమాట. సో కడిగి కట్ చేసి పెట్టిన వంకాయల్ని పోపు వేగిన తర్వాత వేసి వెంటనే నేను పసుపు ఉప్పు వేసాను. వంకాయలు కనరెక్కిపోకుండా ఉంటాయి, అందులోనూ సమ్మర్ తినే ముందే ఈ వంకాయ కూర చేసుకోవాలి, లేదంటే ఒకలాంటి చేదు వచ్చేసింది అని అంటారు ఈ పెద్దవాళ్ళు. సో వంకాయలో పసుపు ఉప్పు వేసిన వెంటనే మనకి ఇక్కడే ఫస్ట్ స్టెప్ దాన్ని సాఫ్ట్గా చేయడానికి మనకి దొరికేసింది. And the main important second step, కూరలో వాటర్ వేయకుండా నేను పైనుంచి వాటర్ ప్లేట్ పెడతాను, దానివల్ల ఫాస్ట్గా మగ్గుతుంది. ఇది నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చిన్నప్పుడు చూసేదాన్ని. ఏదైనా ఒక సత్తు గిన్నెలో కూర చేసేటప్పుడు పైనుంచి ఒక గిన్నె పెట్టి నీళ్లు పోసి పెట్టేవాళ్ళు అనమాట. నేను అడిగాను ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే, దీనివల్ల వేపర్ అన్నది కిందకి వెళ్ళి మనకి న్యాచురల్గా కుక్ అయిపోతుంది, స్టీమ్ లాగా అయ్యి, అండ్ అడుగు కూడా అంటుకోదు అని. అందుకే ఇక్కడ నేను సరిగ్గా మూకుడికి పట్టే ప్లేట్లో వాటర్ వేసి ఫిల్ చేస్తున్నాను అనమాట. మనందరం మన అమ్మ దగ్గర నుంచి ఏదో ఒక క్వాలిటీ తెలిసి తెలియకుండా కూడా నేర్చుకుంటూ ఉంటాము. అసలు నన్ను మా అమ్మని చూసిన వాళ్ళు ఎవరైనా సరే బేసిక్లీ పాపం మా అమ్మ నన్ను ఏమనదు, చాలా ప్రేమగానే ఉంటుంది. నేను మాత్రం ఏదో ఒకటి అరుస్తూనే ఉంటాను. బట్ ఫస్ట్ చూసి ఈ పిల్లకి ఏమైనా పిచ్చి ఎప్పుడు అరుస్తుంది, తల్లి అంటే ప్రేమ లేదు అనుకుంటారు. కొంచెం 2-3 రోజుల తర్వాత రియలైజ్ అవుతారు, ఓహో దీని వే ఆఫ్ ప్రేమ ఇదే, మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయట కదా అలాగ ప్రవర్తిస్తుంది అని. సో రీసెంట్గా నా ఫ్రెండ్ కూడా అట్లనే షాక్ అయింది, నేను నీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదంది ఫస్ట్ వచ్చినప్పుడు. కొంతసేపు అయ్యాక బాబోయ్ నీ లవ్ని ఇంత క్రూయల్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నావు నువ్వు అని అంటుంది. సో ఇక్కడైతే నేను పప్పులో ఉప్పు అండ్ పసుపు వేసి మెదిపేసుకుంటున్నాను. నాకు పప్పు గుత్తి అవేమీ అలవాటు లేదు, సో సింపుల్గా ఇలాగే చేసేస్తున్నాను. మా మమ్మీ వాళ్ళు కూడా చిప్పగరిటతోనే నలిపేసేవాళ్ళు అదంతా కూడా, అండ్ బద్దలు బద్దలుగా ఏమీ లేకుండా అదే అలవాటు అయిపోయింది మరి. సో చక్కగా అయితే దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. మనకి ఇప్పటికి ఒక 3-4 మినిట్స్ అయితే అయింది కూర మూకుట్లో వేసి, మధ్యలో కదుపుకుంటూ ఉందామన్నమాట.
మీరేం చేశారు మీ మదర్స్ డేకి మీ మదర్కి అన్నది చెప్పండి. నాకు నా డాటర్ ఒక పెద్ద ప్లాన్ చెప్పింది అన్నమాట. అమ్మ సండే mother's Day 11 వరకు నువ్వు లేవద్దు, 7కి నేను లేస్తాను, నేను నాన్న 3 అవర్స్ నీ కోసం ప్లాన్ చేసి గిఫ్ట్స్ డెకరేషన్ అన్నీ చేస్తాము, 11కి అప్పుడు లేపి నీకు mother's Day చేస్తాము అంది. మొత్తం ఉల్టా అనమాట. నేను ఫస్ట్ లేచాను, అది 11కి లేచింది. లేచి అమ్మ హ్యాపీ mother's Day అని చెప్తుంది అనుకున్నా, గొడవ పెట్టుకుంటుంది అనుకున్నాను. అమ్మ పాలు అని మన గుండమ్మ కథలో జమున లేచి అమ్మ కాఫీ అంటుంది, అట్లానే చేస్తుంది రోజు అనమాట. సో కాసేపు నవ్వుకున్నాం నేను మా హస్బెండ్. ఇక్కడైతే పచ్చిమిర్చి అల్లం మిక్సీ చేస్తున్నాను కూరలోకి. చెప్పాను కదా ఇది వంకాయ అల్లం పచ్చిమిర్చి చేసే కూర పెట్టి చేసే కూర అని. సో కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, మంచిగా ఒక హాఫ్ అదే నిమ్మ చెక్కంత అల్లం తీసుకుని పేస్ట్ అయితే చేసేసాను మిక్సీలో. ఆ లెఫ్ట్లో ఉల్లిపాయ పులుసు కూడా అవుతోంది, అది చాలాసార్లు చూపించా, అందుకే రెసిపీ చూపించలేదు. ఈ కూర చేసి కూడా చాలా ఇయర్స్ అయిందిలే, మన ఛానల్లోనే చూపిస్తున్నాను. వంకాయలు మగ్గిపోయాయి 70% దాకా, ఇంకొంచెం సేపు ఉంచితే కుక్ అయిపోతుంది. ఈ లోపున పులుసు కూడా అయిపోయి గిన్నెలోకి సర్వ్ చేసేసుకున్నాను. వంకాయలు ఇక్కడ మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ గార్లిక్ అండ్ అల్లం పేస్ట్ వేసేసుకుందాం. యూజువలీ మా ఇన్లాస్ సైడ్ కొత్తిమీర కారం అని చేస్తారు ఈ గ్రీన్ వంకాయలతో. అది మనం వీడియోస్లో కూడా ఉంది, చూడొచ్చు కావాలంటే. పైనుంచి నేను ఇక్కడ గార్నిషింగ్కి కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను సర్వింగ్ బౌల్లో వేశాక. జస్ట్ వంకాయ కూర అయ్యే లోపల పులుసు అయిపోయింది, పప్పు అయిపోయింది అండ్ మన రైస్ పెట్టేసుకున్నాను వెనకాల. Because మేమైతే ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయకుండా 10:30 11కి లంచ్ తిందాము డైరెక్ట్గానే అనుకున్నాము. అందుకని వంట అయితే స్టార్ట్ చేస్తాను 9:30 10 మధ్యలో. నాకు అమ్మ దగ్గర ఏం నేర్చుకున్నాను అన్న టాపిక్ డీవియేట్ అయిపోయింది అనిపించింది. ఓర్పు, అది అమ్మ అన్న ఒక ఏమంటారు పర్సన్కి న్యాచురల్గా భగవంతుడు ఇస్తాడు అనుకుంటాను. అమ్మ ఒక are a women. So ప్రత్యేకించి నాకు ఇంక ఈ mother's Day రోజు అమ్మ గురించి చెప్పడానికి ఏం లేదు. Because ఓర్పు, అమ్మ is equal to ఓర్పు అంతే తెలుసు నాకు, ఇంక అంతకు మించి ఏం తెలీదు. సో అంత పెద్దదాన్ని కూడా కాదనమాట చెప్పడానికి. మొత్తానికైతే కూర అయిపోయింది.
డిషెస్ ఎప్పటికప్పుడు క్లీనప్ చేసి కౌంటర్ టాప్ ఫ్రీగా ఉంచుకోవాలని చూస్తాను. బట్ ఈరోజు మాత్రం స్టవ్ వెంటనే క్లీన్ చేయలేదు, because తర్వాత స్వీట్ చేద్దాము అనుకున్నాను. ఆ స్వీట్ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. వంకాయ కూర, పప్పు and spring onion and onion వేసి పులుసు చేసేసాను. రైస్ అయిపోగానే అమ్మ అమ్మ అని తినేయచ్చు. బ్రెడ్ హల్వా చేశాను అనమాట. యాక్చువల్లీ ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకున్నా. సో ఎప్పుడు పరమాన్నం పులిహోర ఇట్లా కాకుండా కొంచెం మారుద్దాము అని మన బ్రెడ్ హల్వా అయితే చేసేసాను. సో ఆ రెసిపీ చూపిస్తాను, క్విక్గా చూసేయచ్చు మీరు కూడా. మీరు మిల్క్ మేడ్ అవి వేస్ట్ చేస్తారా, ఎట్లా చేస్తారు కామెంట్ చేయండి. ఇది లంచ్లోకి మెన్యూ. 30 మినిట్స్లో అయిపోయింది కుకింగ్. ముందుగా అయితే మూకుడు పెట్టుకుని గీ యాడ్ చేసుకుని దానిలో డ్రై ఫ్రూట్స్ మీరు ఏం తినాలనుకుంటే అవి తినచ్చు. మా అమ్మాయి అసలు కాజు వేసినా తినదు, దానికి పెట్టేటప్పుడు అన్నీ ఏరేసి ఇవ్వాలన్నమాట. సో నేను ఓన్లీ కాజు వేసా. ఇవి వేడెక్కేలోపు మనము కావాల్సినన్ని బ్రెడ్ని స్లైసెస్ చేసేసుకుందాము. మీరు బ్రెడ్ని ఏ సైజులో చేసినా అది వేగిన తర్వాత మనము సిరప్లో వేసేటప్పటికి పేస్ట్ లాగే అయిపోతుంది. అలా కావద్దు అనుకుంటే కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకోవచ్చు. చాలామంది నేను చూస్తాను కదా వీడియోస్లో బ్రెడ్ సైడ్స్ తీసేస్తారు. ఎందుకు తీసేయాలి, ఎలాగో స్వీటే కదా చేస్తున్నాము, అందుకని నేను హోల్ బ్రెడ్ మొత్తం ఇలాగే మంచిగా కట్ చేసాను. ఒక 8 స్లైసెస్ ఏమో నేను చేసి పెట్టాను. ఈలోపు నాకు కాజు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేస్తే వేగిపోయే తీసేస్తున్నాను. ఆ గీలోనే బ్రెడ్ వేయిస్తున్నాను. మీకు బ్రెడ్ గీని తాగుతుందన్నమాట. It's a drunkard, తాగుబోతు, తెగ తాగేస్తుందని నెయ్యిని. సో ఈ పర్టికులర్ పోర్షన్ గీలో ఎంతవరకు వేగాయో అంత వేయించి నెక్స్ట్ నుంచి నేను చూసుకుంటూ వేసాను అనమాట. సో that ఆ మూకుడు మనము సిరప్ ఏమంటారు బాయిల్ చేసుకోవడానికి కూడా ఉంటుంది అని. మంచిగా గోల్డెన్ కలర్లో నుంచి డార్క్ అవుతున్నప్పుడు తీసుకుంటే ఫుడ్ కలర్ కూడా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు నాకైతే ఫుడ్ కలర్ యాడ్ చేయడం అసలు ఇంట్రెస్ట్ ఉండదు. చిన్నపిల్లలనే కాదు, మ్యాక్సిమం మనం కూడా అవాయిడ్ చేయొచ్చు. ఎలాగో రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు మంచూరియా అవి తింటాము, అలా ఎలాగో కన్జ్యూమ్ అయితే చేసేస్తాం, అస్సలు చేయము అన్నట్టు కాదు. సో ఇక్కడైతే క్లీన్ చేసుకుని ఆ మూకుడిని ఒక 200 ml water అనుకోండి, దాంట్లో నేను ఒక ఇంచుమించు 175 దాకా షుగర్ తీసుకున్నా. దానివల్ల టూ స్వీట్ అయిపోయిందేమో నాకు అనిపించింది. సో చూస్తున్నారు కదా, కొంచెం ఏమంటారు సినిమాటిక్గా వేసాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వేయకపోతే అన్నీ కింద మీద అవుతాయి. ఈ ఒక్కరోజు నా స్టవ్ చూసి ఇగ్నోర్ చేసేయండి.
సో ఆ గీలో వేయించడం వల్ల అంతా కూడా కొంచెం మెస్సీ అయిపోయింది. సో ఇక్కడైతే స్ట్రింగ్ కన్సిస్టెన్సీ తీగపాకం వచ్చేదాకా చెక్ చేసుకుంటున్నాను. సో తీగపాకం ఇంకా రావడానికి టైం పడుతుంది అనమాట. సో మనకి పాకం ముదిరేటప్పుడు మనకి అర్థమైపోతుంది. అప్పుడు నేనైతే ఒకసారి ఆఫ్ చేసి బ్రెడ్ అంతా వేసి అప్పుడు మళ్ళీ ఆన్ చేసుకున్నాను, because అదేమైనా పైకి వచ్చేస్తుందేమో అని. Because నేను బ్రెడ్ హల్వా వెరీ రేర్గా చేస్తే, అస్సలు చేయను ఫ్రాంక్లీ స్పీకింగ్. నేను ఎప్పుడో ప్రెగ్నెంట్ అప్పుడు చేసుకున్నా, విజయవాడలో ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే చేయడం 7 years అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మంచిగా కన్సిస్టెన్సీ వస్తుంది. నేను కరెక్ట్గా అది వచ్చిన తర్వాత వీడియో క్లిప్ తీయడం కుదరలేదు, అంటే అది మళ్ళీ ఎక్కడ చేంజ్ అయ్యి ముదురుగా అయిపోతుందో అని చెప్పి గబగబా బ్రెడ్ అయితే వేసేసుకున్నాను. సో ఆ ఒక్క క్లిప్ మీకు చూపించలేకపోయాను. మీరు ఎలా చేస్తారు బ్రెడ్ హల్వా కామెంట్ చేయండి. షాలో ఫ్రై చేస్తారా, నాలా నెయ్యిని ఎక్కువ వాడేస్తారా అన్నట్టు. సో ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మొత్తానికి అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు మిక్స్ చేసిన తర్వాత ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుంటే ఏదైనా ఎక్సెస్ సిరప్ ఉన్నా కూడా అది పీల్చుకుంటుంది, సెటిల్ అయిపోతుంది అన్నమాట మొత్తానికి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఒక 100 ml milk అయితే వేద్దాము. నేను ఇక్కడ ఒక టిప్ చెప్పచ్చా మీకు. ఏమంటారు, షుగర్ ఎక్కువ అయింది, ఎక్కువ ఓవర్ స్వీట్గా ఉంది అనిపించినప్పుడు ఈ పాలు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేయండి, అది సబ్సైడ్ చేస్తుంది ఆ స్వీట్నెస్ని. Because ఒకసారి ఇలాగే నేను ఎక్కువ స్వీట్గా అనిపించినప్పుడు పాలు యాడ్ చేసా, కొంచెం సెటిల్ అయింది, అందుకని చెప్పాను అనమాట. బట్ అది వర్క్ అవుతుందా లేదా అన్నది ట్రై చేయాలి ఇంకొకసారి అనిపిస్తే. మొత్తానికైతే బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. పైనుంచి మనం ఆల్రెడీ రెడీగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మన కాజుని వేసేసుకుందాం. అండ్ ఇక్కడైతే నేను స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గరగా అంతా మిక్స్ చేస్తున్నాను. మనం ఏం కదపకపోయినా బ్రెడ్ అంతా కూడా మంచిగా మషీగా గుజ్జులా అయిపోతుంది చూడండి. మొత్తానికైతే mother's day పేరు చెప్పుకొని స్వీట్ని అయితే లాగించేసాము. చేసుకొని వేడిగా తినడం ఇష్టమా మీకు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తినడం ఇష్టమా అన్నది కూడా నాకు చెప్పండి. ఈ విధంగా అయితే మా mother's డేని మేము చిన్న మోతాదులో చిన్న ఎత్తున సెలబ్రేట్ చేసుకున్నాము. వెల్, వీటిని సర్వ్ చేసుకుని కూల్ అయిన తర్వాత ఆ మామని ఎంజాయ్ చేసేసామన్నమాట. హోప్ మీ అందరికీ నా way of showing love or expressing love నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేయండి. Thank you for watching. Once again happy Mother's Day.